బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ ఇక నాలుగో లెవెల్కి చేరిపోయింది. ఈ టాస్క్ తర్వాత ఎవరు ఫినాలీ టికెట్ని సంపాదించుకుంటున్నారనేది తేలిపోతుంది. ఇక గమ్యానికి ఒక్క అడుగు మాత్రమే దూరం ఉండడంతో సంచాలకుడిగా వ్యవహరిస్తున్న శివాజీ ఆ విషయాన్ని పక్కన పెట్టి పల్లవి ప్రశాంత్ ఏవర్లని ఎంతో ప్రోత్సహిస్తూ వచ్చారు. ఆట మొదటి నుండి కూడా ఒరే మీరు బాగా ఆడాలిరా, బాగా ఆడాలి, ఎవరిని పట్టించుకోకండి, ఫాల్ గేమ్ ఆడొద్దండి అంటూ ప్రోత్సహిస్తూ వస్తూ వచ్చిన శివాజీ ఇప్పుడు మరోసారి పల్లవి ప్రశాంత్ యావర్లపైన ఉన్న అభిమానాన్ని నిరూపించుకుంటున్నాడు. ఇక కాస్త పల్లవి ప్రశాంత్ డౌన్ అయినప్పటికీ యావర్ కూడా టాస్క్లో కాస్త ఫాల్ గేమ్ ఆడుతున్న వాళ్ళని చూసి వెనకబడినప్పటికీ శివాజీ మాత్రం వెనకడుగు వేయకండి, బిగ్ బాసే చూసుకుంటాడు అదంతా, మీరు మాత్రం మీ ఆట ఆడండి అంటూ ప్రోత్సహించడంతో ఫుల్గా హుషారుగా అయితే టాస్క్ని మళ్ళీ ప్రారంభించారు. ఇలా బిగ్ బాస్ హౌస్లో అయితే ఫైనల్ లెవెల్ టాస్క్ ఎంత హాట్గా జరిగిపోతుంది. ఇక పడవలో ఇసుక నింపి ఆ ఇసుక నిండిపోయాక పడవని ఎత్తి జెండాని ఊపిన వాళ్ళకే పాయింట్స్ దక్కుతాయంటూ బిగ్ బాస్ చెప్పాడు.